నవమన్మధుడు నాగ చైతన్య thanks చెప్పాలనుకున్నాడు, కానీ కుదరలేదు. తన కొత్త మూవీతో ప్రయోగం చేశాడు. దిల్ రాజు ప్రమోషన్ పెంచాడు, కానీ thank you చెప్పాలనుకున్న వీళ్ళెవ్వరికీ ఆ ఛాన్స్ అంత ఈజీగా వచ్చేలా లేదు. అందుకే అంతా అన్ని అస్త్రాలు వాడుతున్నారు. సూపర్ స్టార్ సపోర్ట్ నుంచి సినిమా రన్ టైం వరకు చాలా మార్పులతో ఇంకేదో ట్రై చేశారట.
థ్యాంక్యూ మూవీ టీజర్ పేలింది. ట్రైలర్ అందరినీ టచ్ చేస్తోంది. కానీ ఈ సినిమా విడుదలకు రెండు మూడు రోజులే టైం ఉన్నా ఈ సినిమాకు క్రియేట్ అవ్వాల్సిన బజ్ మాత్రం క్రియేట్ కావట్లేదు. థ్యాంక్యూ మూవీ టీమ్ ఈ సినిమా పర్ఫెక్షన్ కోసం ముప్పై కోట్ల పైనే ఖర్చు చేసింది. టీజర్, మేకింగ్, సాంగ్స్ అంటూ ఎంత ప్రమోషన్ పెంచినా మార్కెట్లో మాత్రం ఎమోషన్ క్యారీ కావట్లేదా, అందరి అటెన్షన్ ని ఈ సినిమా లాక్కోవట్లేదా అన్న అనుమానాలే పెరిగాయి. Thank you లాంటి ఫీల్ గుడ్ సినిమాలు కమర్షియల్ మూవీస్ లా అందరి అటెన్షన్ లాక్కోవడం కష్టమే. అందుకే మహేష్ బాబు దూకుడు, పోకిరి, ఒక్కడు రెఫరెన్స్లతో ఏదో మ్యాజిక్ చేశామని బీవీఎస్ రవి ట్వీట్ చేయడం చూస్తుంటే ఈ సినిమాను మార్కెట్ చేసేందుకు ఫిలిం టీం బాగా కష్టపడాల్సి వస్తోందని తెలుస్తోంది. నాగచైతన్య ప్రజెంట్ ఏ ఫ్లాపుల్లో లేడు, వరుసగా హిట్లే సొంతం చేసుకున్నాడు. అలాంటప్పుడు మూడో హిట్ కన్ఫర్మ్ అని ముందే అనుకోవాలి. ఓపెనింగ్స్ దుమ్ము దులిపేస్తాయని ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ అలా జరగట్లేదా? లాల్ సింగ్ చడ్డాతో వచ్చే నెల పదకొండున దండెత్తనున్న నాగచైతన్య రెండు మూడు వారాల ముందు thank you మూవీతో వస్తున్నాడు. థియేటర్స్ లో చాలా మందికి thank you చెప్పేందుకు చాలా కష్టపడుతున్నాడు. ఎక్కువ మందిని థియేటర్స్ కి రప్పించేందుకు ఫిలిం టీం తెగ కష్టపడుతోంది.